ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా February నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ఈ నెలలోనే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఆ పథకాలు అమలు చేసే విధానికి కేటాయింపులు కూడా జరగనున్నాయి. February ఇరవై తేదీన బడ్జెట్ అయితే రాబోతుంది ఏపీలో. అయితే ఈ బడ్జెట్లో ముఖ్యంగా రైతులకు సంబంధించి మనకి నిర్ణయం అనేది తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే వస్తుంది. అన్నదాత సుఖీభవ అదేనండి రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేవి మనకి జమ చేయడం కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి డబ్బులు అనేవి February ఇరవై నాలుగో తేదీన లాంఛనంగా పంతొమ్మిది విడతను విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు వాటాను రైతుల ఖాతాల్లోకి జమ చేసేదానికైతే ముందుకు వెళుతున్నట్లు సమాచారం. సో ఈ రైతు భరోసా అనేది కూడా దాదాపు మనకి February లాస్ట్లో కానీ లేదా మార్చి మొదటి వారంలో కానీ రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తారని సమాచారం అయితే అందుతుంది. సో వేచి చూడాలి. ప్రజెంట్ అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఇక నెక్స్ట్ ఏపీలో ఉగాది నుంచి అంటే ఫ్రీ బస్సు ప్రయాణం మార్చి నెలలో ప్రారంభించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మనకి సంక్రాంతి నుంచి అనుకున్నాం, కానీ ఫ్రీ బస్సు ప్రయాణం అనేది ఇప్పుడు కొంచెం డిలే అయితే అవుతుంది. దీనికి సంబంధించి అంతా కూడా చర్చోపచర్చలు జరిగి ఆర్టీసీ మరియు రాష్ట్ర ప్రభుత్వం వీటి మీద అయితే ఎంత భారం పడుతుంది, బడ్జెట్ ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా కేటాయింపులు జరిగిన తర్వాత రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అనేది కల్పించాలని చూస్తుంది. ప్రజెంట్ అయితే దీన్ని ఉగాది నుంచి ప్రారంభిస్తారనేది సమాచారం ఉందన్నమాట. ఇక నెక్స్ట్ ఇది విద్యార్థులకు సంబంధించి వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి పిల్లలందరికీ సంబంధించి డబ్బులు అనేవి పదిహేను రూపాయలు జమ చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని అయితే కూటమి ప్రభుత్వం నెరవేర్చే దిశగా అయితే అడుగులు వేస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు అయితే జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరం కాకుండా వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వీటికి సంబంధించి డబ్బులు అనేవి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకు సంబంధించి తల్లి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చే నేపథ్యంలో దీని మీద అయితే ఇప్పుడు అంతా కూడా చర్చ అనేది జరుగుతుంది. అంతా కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం అమలు చేయాలనుకున్నారు, కానీ రాష్ట్ర బడ్జెట్ ఉన్న అప్పులు ఇవన్నీ కూడా అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని అయితే మనకి జూన్ నెలలో అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని అయితే చూస్తున్నారనమాట. ప్రస్తుతానికైతే దీని మీద విధి విధానాలు ఏవి కూడా ఖరారు కాలేదు. వన్స్ బడ్జెట్లో దీని కేటాయింపులు జరిగిన తర్వాత ఈ డబ్బులు అనేవి ఎప్పుడు ఏ తేదీని విడుదల చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ప్రకటించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి తప్పనిసరిగా ఈ తల్లికి వందనం అమ్మఒడికి సంబంధించి డబ్బులు అనేవి నేరుగా జమ అవడం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి జమ చేస్తామంటూ కూటమి ప్రభుత్వం కలకండిగా చెప్తూ వస్తూ ఉందన్నమాట.